Hello, welcome to Nikshala dot com. Me one step destination for your for studying in Germany. నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే మీరైతే చూడొచ్చు, మీ ముందు కనిపిస్తున్న Nikshala website అప్డేట్ అయ్యి వేరే ఫీచర్స్తో ప్రొడక్ట్స్తో వచ్చింది. సో ఏంటంటే మీరు అడ్మిషన్ స్టార్టింగ్ ప్రాసెస్ అంటే యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ నుంచి మీరు అక్కడికి వెళ్ళి అకామిడేషన్ గైడెన్స్ మొత్తం అంతా ప్రతి దానికి అయినా ప్రతి దానికి Nikshala product ఉంది. లైక్ స్టూడెంట్ కొలీగ్ అప్లికేషన్ కానీ, ఆ తర్వాత మెంటర్షిప్ ప్రోగ్రామ్ కానీ, తర్వాత అకామిడేషన్ గైడెన్స్, తర్వాత test German language courses, free German resources, ఇలా what not everything మొత్తం అన్నీ అయితే మాత్రం Nikshala డాట్ కామ్లో ఉన్నాయి. సో మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఈరోజు మనము one of the important course అయిన masters of business administration, masters in business administration ఆ కోర్స్ షార్ట్ లిస్టింగ్ చూద్దాము. అంటే Nikshala ప్రొవైడ్ చేసే లిస్ట్ ఎలా ఉంటుంది, ఏ పారామీటర్స్ మీద ప్రొవైడ్ చేస్తాము, why Nikshala short listing అనేది కూడా మాట్లాడదాం. సో అంతకన్నా ముందు మీరైతే ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ ఫేస్బుక్ పేజ్ Nikshala రీసెంట్గా స్టార్ట్ చేసింది, Telugu students in Germany by Nikshala. So మీరైతే గ్రూప్లో జాయిన్ కండి, మీకైతే టైంలో అప్డేట్స్ ఉంటాయి, either from Nikshala products or for any sudden changes in German education system. Okay, so బేసిక్గా మనం వచ్చేసి మీరు వచ్చే మీరైతే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. యాజ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి, డైరెక్ట్ అయితే ఎంబీఏ దాంట్లోకి వెళ్ళిపోతారు. లేదు అనుకుంటే ఇక్కడ యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ అని ఉంది కదా, ఇందులో క్లిక్ చేస్తే M B A in Germany. So M B A in Germany వెళ్ళిపోతాము. మనకైతే ఇక్కడ చూడొచ్చు, దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. దీని అయితే మీరు పర్చేస్ చేసుకోండి, మీకైతే ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అయితే ఇప్పుడు వచ్చేసి లిస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని. సో మీరైతే ఇక్కడ లిస్ట్ చూడొచ్చు, దీన్ని ఏ పారామీటర్స్ మీద రెడీ చేశారు. ఫస్ట్ వచ్చేసి university, location, course name, number of semesters, intake, application start date ఎప్పుడు, ఎండ్ డేట్ ఎప్పుడు, అలా. తర్వాత ఫీజు, కొన్నిటికి ఫీజు ఉంటుంది, కొన్నిటికి ఫీజు ఉండదు. దాని ప్రకారంగా యూనివర్సిటీ కోర్స్ వెబ్సైట్లో ఏముంటే దాని ప్రకారంగానే మేమైతే లిస్ట్ రెడీ చేయడం జరిగింది. ఇది one of the reasons. Second reason వచ్చేసి ఎం మనకి ఎంబీఏ జర్మనీ యూనివర్సిటీలో ఒక సెవెంటీ ఎయిటీ యూనివర్సిటీస్లో ఎయిటీ యూనివర్సిటీస్లో ఉందనుకోండి, ఆ ఎయిటీ యూనివర్సిటీస్ కూడా మీ లిస్ట్లో ఉంటాయి. Not even single university was miss. Okay, and తర్వాత మీకు చెప్పాను కదా, మీకు ఫస్ట్ చెప్పినట్టే కోర్స్ వెబ్సైట్ నుంచి ఏమేమి తీసైతే ప్రతి ఇన్ఫర్మేషన్ మెన్షన్ చేస్తాము. తర్వాత ఈ లిస్ట్ వచ్చేసి మీకైతే మటుకు లైక్ ఎలాగంటే మీరు ఇప్పుడు కాదు, మీరు నెక్స్ట్ ఇయర్ వెళ్ళాలన్నా సరే లిస్ట్ అయితే మీకైతే ఉపయోగపడుతుంది. ఇది జస్ట్ వన్ టైం పేమెంట్ మాత్రమే. ఓకే, సో నాకు తెలిసి మీరైతే ఖచ్చితంగా తీసుకుంటారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది వన్ టైం పేమెంట్, మీకు నెక్స్ట్ ఇయర్ పై వచ్చి నెక్స్ట్ ఇయర్ కూడా ఉపయోగపడుతుంది.
తర్వాత చూద్దాం మనం ఫీజు ఇవిని, ఫీజు పారామీటర్, తర్వాత semester contribution, English English proficiency, తర్వాత టోఫెల్ స్కోర్, జర్మన్ లాంగ్వేజ్, తర్వాత జిఆర్ఈ కానీ గేట్ కానీ వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ ఏమైనా మనకి అప్లికేషన్ వయా, ఆ తర్వాత వెబ్సైట్ లింక్, తర్వాత డాక్యుమెంట్స్ రిక్వైర్డ్, ఇవి ఇలాగా బ్యాచిలర్స్ యాక్సెప్టెన్స్, ఇలాగా జర్మన్ జీపీ, ఇలాగా at the same time A P S certificate, ఇలాగ మొత్తం అన్ని అయితే మటుకు మేమైతే యాడ్ చేసాము. సో మీరైతే ఒక్కసారి చూడండి. And at the same time మీకైతే మటుకు సరే ఫిల్టర్స్ కూడా ప్రొవైడ్ చేసి ఇస్తాము. నాకైతే కొన్ని డిజైన్ లొకేషన్స్ ఉన్నాయనుకోండి, లెఫ్ట్ సైడ్ నాకు అన్నీ వద్దు, నాకు బాను, బ్రెమన్, బ్రౌన్ష్వేగ్ ఈ మూడు యూనివర్సిటీస్ మూడు సిటీస్లోని యూనివర్సిటీసే కావాలి. సో ఓకే క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మీరు చూడొచ్చు కదా, బ్రౌన్ష్వేగ్, బ్రెమన్, బాను, బ్రెమన్. ఓకే, ఆ మూడు లొకేషన్లో ఉన్న యూనివర్సిటీస్ వచ్చాయి. నేను నెక్స్ట్ ఇయర్ వెళ్తాను, ఇప్పుడు అప్పుడు అవసరం లేదంటారా? సో ఇప్పుడు మీరు అలా తీసుకున్నారు అనుకోండి, తీసుకొని మీకు ఏ ఇంగ్లీష్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది, కానీ ఇలాంటి యూనివర్సిటీస్ అన్ని సిక్స్ పాయింట్ ఫైవ్ అడుగుతారు. మీరు ఈ లోపు మీరు మీ ప్రొఫైల్ బిల్డప్ చేసుకోవచ్చు కదా, మీరు మీ ప్రొఫైల్ బిల్డప్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఏమైనా కావాలి అంటే అది కూడా మెన్షన్ చేస్తారు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు లాస్ట్ సెక్షన్లో డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అని చూసారు కదా, ఆ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఏంటంటే మీరు at the time of application A documents upload చేయాలనేది మాత్రమే ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. ఇంకా చూసుకుంటే ఇంకా అది తెలుసు కోర్స్ వెబ్సైట్కి అక్కర్లేదు. తర్వాత బ్యాచిలర్స్ ఆఫ్ క్రెడిట్ పాయింట్స్ ఏమైనా అడిగారా, లేదా అంటే టెన్ ఈసీటీఎస్ ఇన్ బిజినెస్ అలాగా, తర్వాత జర్మన్ జీపీ ఇలా ఏపీఎస్ సర్టిఫికేట్ అప్లై చేసినప్పుడు కావాలా అక్కర్లేదా, ఇలాగా మనం అయితే మటుకు ఫిల్టర్స్ పెట్టుకొని మనకి మనకి మనం యూనివర్సిటీ షార్ట్ లిస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అయితే క్యూఆర్ స్కాన్ చేయండి, లేదు అంటే చూపించిన విధంగా Nikshala డాట్ కామ్ నుంచి యూనివర్సిటీ షార్ట్ లిస్ట్ క్లిక్ చేయగానే వచ్చాయి. Okay, and at the same time Facebook page అయితే మర్చిపోదు. నేను డిస్క్రిప్షన్ వచ్చేసి లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేస్తే మా టీం అయితే ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో మీకు అయితే రెస్పాన్స్ ఇస్తారు. So that's all for today's video. Thank you.